ఇప్పుడు ఇంకా కావాల్సింది ఏంది రైతుకి? కింద నుంచి కొమ్మ వస్తుంది, ప్రతి కొమ్మకి 8 నుంచి 9 కాయలు వస్తున్నాయి. జిగి లేదు, నల్లి లేదు, దోమ లేదు. ప్లస్ ఏదన్నా జబ్బు వచ్చే గుణంని కూడా కొంచెం ఎక్కువ తట్టుకునే కెపాసిటీ ఉంటది, ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఇన్ని రకాల లాభాలు ఉన్నప్పుడు రైతు ఆలోచన చేసి కొట్టుకుంటే బాగుంటది. ఏమంటారు?
కొడితే బాగుంటుంది సార్.
ఇప్పుడు మీరు చూసిన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఏమన్నా ఎవరన్నా చూసిరా?
మన పక్కలో కొట్టినారు సార్.
కొట్టిర్రా? చూసిన వాళ్ళు అయితే అడుగుతున్నారా ఏం కొట్టినవని?
అడుగుతున్నారు. అదే ఇప్పుడు ప్రస్తుతానికి వాన కోసమే ఇంకా ఆగినారు సార్. వాన కోసమే.
వానగాని ఉంటే మందుకు అయితే ఏమి డోకా లేదు.
ఏం డోకా లేదు సార్.
మీరు పత్తి అది కూడా మిరపలో కూడా మన ధరణి అనంగలోనే గుబ్బ ముడతను కూడా పోగొడుతుందంట కదా అనే పేరు వస్తుంది.
అవును సార్.
కాకపోతే అదొక్కటానికి చూసుకుంటే అది ఛాలెంజింగ్, అన్నిటికన్నా టాప్ సిచ్యువేషన్ అది. దాని గురించనే మంది కొట్టి రిమైనింగ్ అంతా వేరేది కొడితే మరి ఇది సడన్ గా కొట్టంగానే తిప్పుకోకపోతే ఇబ్బంది అయింది. ఫస్ట్ నుంచి కొడితే నిజంగానే మంది ఆపగలుగుతాం.
నిజంగానే రిజల్ట్.
అదొకటి చూడండి. మీకు వీళ్ళ పత్తికి కానీ లేకపోతే మొక్కజొన్నకు కానీ లేకపోతే కూరగాయలకు కానీ, మొక్కజొన్నకి వేస్తారు. ప్లస్ ఇది ఏమంటారు బుడ్డలు, మన పల్లీలు, పల్లీలకి బాగా వాడుతున్నారు.
అప్పుడు నిమ్మకాయ చెట్టు సార్, అది వాన ఇది పత్తి పెట్టుకోక ముందర మామూలుగా ఒక రకంగా డిమ్ము ఉండే.
చిన్నది అప్పుడు పోయినసారి.
ఇప్పుడే సార్ అంత ఎత్తు ఉండదు కానీ డిమ్ ఉండే.
ఇప్పుడు కూడా
రెండు సార్లు అది ఇప్పుడు పత్తి కొట్టేటప్పుడు దానికి కొట్టినాము, ఇంత ఇంత పొడుగు చిగురు వచ్చింది.
కొట్టేటప్పుడు చిగురు వచ్చింది. అది మీరు పెట్టినప్పుడు పోయిన సంవత్సరం మిర్చికి వేసినప్పుడు ఫస్ట్ అది ఎండిపోతుందని మనోడు కొట్టిండు, అది పచ్చగా వచ్చిందని చెప్పిండు నాకు.
ఎర్రగా ఉంటుంది సార్, నల్లగా ఉంటుంది.
మళ్ళీ అది డల్ అయింది పంట మధ్యలో గ్యాప్ వచ్చేవారికి.
మళ్ళీ
మళ్ళీ ఇది పడ్డప్పుడు
రెండు సార్లు ఈ టెంకాయ చెట్లు కొట్టినాం సార్. ఇవి అంతా మన పత్తి పెట్టుకోక ముందర ఎర్రగా ఉండే, మన ఎల్లో కలర్ ఉన్నట్టు ఉండే. వాటికి కొడితే కూడా కర్రీగా అయినా సార్.
చూడ టెంకాయ చెట్లకు కూడా మరి.
టెంకాయ.